చూడండి, ఈవిడకి బాడీ అంతా విషం స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వామిటింగ్స్ చేయించాలి. ఈవిడ వామిటింగ్స్ చేయించుకుంటూ ఉంటే మీరు చూడలేరు కాబట్టి మీరు మీరంతా కాస్త బయటికి వెళ్ళండి అని డాక్టర్ చెప్తాడు. దాంతో శరత్ చంద్ర, భూమి, కృష్ణప్రసాద్, మీరా నలుగురు బయటికి వచ్చేస్తారు. ఆ వెళ్ళండి వెళ్ళండి అల్లుడు గారు, నేను ఉంటానులే అని గోరింటాకు చెప్పేసి వెంటనే డోర్ ని క్లోజ్ చేసేస్తుంది. చూడమ్మా నక్షత్ర, ఇప్పుడు నువ్వు వెళ్ళి బకెట్ తో వాటర్ తీసుకురా, ఈవిడేమో వాంతులు చేసుకున్నట్లు యాక్టింగ్ చేయాలి. చూడండి, మీరు చాలా గట్టిగా అరవాలి, అప్పుడే మీరు నిజంగా విషం తాగారు, ఆ కాఫీలో విషం కలిసిందని మీ వాళ్ళు నమ్మాలి కదా అని డాక్టర్ చెప్తాడు. అలాగేనని నక్షత్ర బకెట్ తో వాటర్ తీసుకొస్తుంది. అప్పుడెప్పుడో నక్షత్ర కడుపులో పడినప్పుడు నువ్వు వాంతులు చేసుకుని ఉంటావు, మళ్ళీ ఇప్పుడు నువ్వు వామిటింగ్ చేసుకుంటున్నావు అపూర్వ అని గోరింటాకు అంటుంది. నువ్వు కాస్త నోరు మూసుకుంటావా అని అపూర్వ అంటే, అప్పుడు నిజం ఇప్పుడు అబద్ధం లే, నాటకం లే, కానివ్వు కానివ్వు, డ్రామా మొదలుపెట్టు అని గోరింటాకు చెప్పటంతో అపూర్వ గట్టిగా వాంతులు చేసుకుంటున్నట్లు అరుస్తూ నటిస్తూ ఉంటుంది. ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. నాన్న నిజంగా చెప్తున్నాను, నేనేమీ కలపలేదు నాన్న అని భూమి వేడుకుంటూ ఉంటే, అమ్మ నక్షత్ర ఏదో చిన్నపిల్ల కదా, తెలియకలా మాట్లాడి ఉంటుంది అని శరత్ చంద్ర అంటాడు. ఫుడ్ పాయిజన్ కొన్నిసార్లు చాలా లేటుగా అవుతుంది, నిన్న తిని ఉంటారు కదా, అది ఇప్పుడు ఫుడ్ పాయిజన్ రూపంలో ఇలా ఎఫెక్ట్ ఇచ్చి ఉంటుంది అని కృష్ణప్రసాద్ అనడంతో, అవును కేపీ చెప్పింది నిజమే, నిన్న తిన్న ఫుడ్ వల్లే ఇలా ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది భూమి, నువ్వేం టెన్షన్ పడకు అని శరత్ చంద్ర ధైర్యం చెప్తూ ఉంటాడు. అలా అపూర్వ గట్టిగా వాంతులు చేసుకుంటూ ఉంటే అబ్బా అని మీరా వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతూ ఉంటే గోరింటాకు మాత్రం వినలేక చెవులు మూసుకుంటుంది. ఇంకొంచెం గట్టిగా అని డాక్టర్ చెప్పిన తర్వాత చూడి ఉండి బామ్మగారు అని అనడంతో ఎవరు ఎవరు బామ్మ, నాకు నా పేరు గోరింటాకు పిన్ని, నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు, నేను కన్య తెలుసా అని గోరింటాకు అరుస్తూ ఉంటుంది. సరే కానీ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని లోపలికి రమ్మని చెప్పండి అని, ఇదిగో అమ్మ నక్షత్ర ఈ బకెట్ నువ్వు పట్టుకు వెళ్ళేసి అని డాక్టర్ చెప్తాడు. వాళ్ళందరూ లోపలికి వస్తూ ఉంటే నక్షత్ర బకెట్ ని వాష్రూమ్ లోకి తీసుకువెళ్తున్నట్లు నటిస్తూ ఉంటుంది. ఏమైంది డాక్టర్, ఫుడ్ పాయిజనే కదా అని శరత్ చంద్ర అడగటంతో, లేదండి ఎవరో కావాలనే పెట్టిన విషయం, నేను సమయానికి వచ్చాను కాబట్టి వామిటింగ్స్ చేయించాను, ఇప్పుడు ఈవిడ సేఫ్ గా ఉన్నారు అని డాక్టర్ చెప్తారు. ఫుడ్ పాయిజన్ కాదా అని శరత్ చంద్ర అంటుంటే, ఎవరో కాదు, ఇదిగో ఇదే ఈ భూమినే మా అమ్మకి మా మమ్మీకి విషం ఇచ్చి చంపాలని చూసింది అని నక్షత్ర భూమిని తిడుతూ ఉంటుంది. నిజంగా చెప్తున్నా నాకేం తెలీదు, నేనేం చేయలేదు భూమి అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అది కాదమ్మా నక్షత్ర అని కేపీ కూడా చెప్పటానికి ట్రై చేస్తూ ఉంటే, మీరంతా ఆగుతారా, అసలు ఎందుకు మా మమ్మీ ప్రాణాలు తీయాలనుకున్న ఈ భూమిని అందరూ ఇలా వెనకేసుకొస్తున్నారు, దీన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, మీరు మధ్యలో కలుగజేసుకోకండి అని నక్షత్ర కేపీకి వార్నింగ్ ఇస్తుంది. మా మమ్మీ టైం బాగుంది కాబట్టి బ్రతికిపోయింది, మీకందరికీ ఇప్పుడే నిరూపిస్తాను అని నక్షత్ర కిచెన్ లోకి వెళ్లి విషం బాటిల్ పట్టుకు వస్తుంది. ఇక్కడేమో అపూర్వ స్పృహలో లేనట్లు కళ్ళు మూసుకొని పడుకొని ఉంటుంది. అప్పుడే నక్షత్ర పాయిజన్ బాటిల్ ని తీసుకువచ్చి, ఇదిగోండి ఇదిగే పాయిజన్ బాటిల్, ఏమి మా అమ్మని చంపాలని చూసిన శ్రద్ధ ఈ పాయిజన్ బాటిల్ దాచిపెట్టడంలో శ్రద్ధ చూపించలేకపోయావా? ఇదిగోండి చూస్తున్నారా, ఈ పాయిజన్ నే కలిపేసి మమ్మీ ప్రాణాలు తీయాలనుకునింది అని నక్షత్ర అందరికీ ఆ పాయిజన్ బాటిల్ ని చూపిస్తూ ఉంటుంది. నాకేం తెలీదు, నిజం చెప్తున్నా, నేను ఏ విషయం కలపలేదు అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటే వెంటనే నక్షత్ర భూమి చెంప పగలగొడుతుంది. ఏంటే ఇంకా నాటకాలు ఆడుతున్నావు, ఇలా దొరికిపోయిన తర్వాత కూడా ఇలా నాటకాలు ఆడుతున్నావా? ఇప్పుడు దత్తత ఇష్టం లేదని చెప్పిన మా అమ్మ ప్రాణాలు తీయబోయావు, తర్వాత నా ప్రాణాలు దత్తత పూర్తయిపోయిన తర్వాత మా నాన్న ప్రాణాలు తీసేసి ఆస్తి కొట్టేయాలని చూసావు కదా, అందుకే కదా ఇదంతా చేశావు అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. అయ్యో నేను నిజం చెప్తున్నాను, మా అమ్మ శోభచంద్ర మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నేను ఎలాంటి పాయిజన్ కలపలేదు అని భూమి చెప్తే ఎవరే నీకు అమ్మ, ఇంకా దత్తతే పూర్తి కాలేదు అప్పుడే మా పెద్దమ్మని అమ్మ అని పిలిచేస్తున్నావని నక్షత్ర అరుస్తూ ఉంటే నాన్న అంటూ భూమి శరత్చంద్ర కాళ్ళపై పడిపోతూ ఉంటే లేవే లేవు ఎవరే నీకు నాన్న అంటూ నక్షత్ర భూమిని లేపి తోసి పడేస్తుంది. అప్పుడే అపూర్వకి మెల్లమెల్లగా స్పృహ వస్తున్నట్లు లేచి కూర్చొని బావా ఏమైంది బావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. మా నాన్నని ఇంకోసారి నాన్న అని పిలిచావంటే చంపి పాతరేస్తాను జాగ్రత్త అని నక్షత్ర వార్నింగ్ ఇస్తుంటే మళ్ళీ భూమి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని నాన్న నేను అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను కదా నాన్న, నాకు ఏ పాపం తెలీదు నాన్న అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. వెంటనే ఈసారి అపూర్వ లేచి భూమిని పక్కకు తోసేస్తూ ఎవరే నీకు నాన్న అని పిలుస్తున్నావు, అసలు మా ఆస్తి కొట్టేయడానికే నువ్వు ఇలా చేస్తున్నావు, మా ఆస్తిని కాజేసి కన్న వాళ్ళను కూడా ఒకటి వేళ్లతో సహా పుకలించి నీ వాళ్ళలాంటి వాళ్ళు కన్న వాళ్ళ మీద ఒట్టేస్తే ఎవరే నమ్మేది అని అపూర్వ అరుస్తూ మళ్ళీ గుండె పట్టుకొని కుప్ప కూలిపోతున్నట్లు నటిస్తూ ఉంటుంది. నీకెంత ధైర్యం ఉంటే నా ప్రాణాలు తీయటానికి విషం కలిపిన కాఫీని ఇస్తావు, నువ్వు ప్రాణాలతో ఉండకూడదే అని అపూర్వ భూమిని గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటుంది. ఆగండి ఆగండి అని మీరా, కేపీ, శరత్ చంద్ర అంతా ఎంత అరుస్తున్నా కూడా అపూర్వ అస్సలు వదలకుండా భూమి గొంతు నులిమేస్తూ ఉంటుంది. అప్పుడు కాసేపు అయిన తర్వాత భూమిని చంపేయండి, ఈ నింద భరిస్తూ బ్రతికే కన్నా చచ్చిపోవటమే మేలు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు శరత్ చంద్ర బలవంతంగా అపూర్వని లాగేస్తాడు. లేదే నువ్వు చావాల్సిందేనే చచ్చిపోవే అని మళ్ళీ అపూర్వ భూమి గొంతు నులిమేస్తూ ఉంటే మళ్ళీ చాలా బలవంతంగా శరత్ చంద్ర అపూర్వని లాగి పడేస్తాడు. చాచా ఏంటి ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికే వస్తుంది, అందరి ముందర భూమి ప్రాణాలు తీసేస్తుందిలే అనుకుంటే ఈ శరత్ చంద్ర ఏంటి ఇలా అడ్డుపడుతున్నాడు అని గోరింటాకు బాధపడుతూ ఉంటుంది. మమ్మీ పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్ళే దీన్ని పట్టుకు వెళ్ళి శిక్ష వేస్తారు అని నక్షత్ర అనడంతో మంచి పని బేబీ, దీన్ని పోలీసులకి పట్టించాల్సిందే, జైలుకి పంపించాల్సిందే, రావే జైలు అంటే ఎలా చూపిస్తాను అని అపూర్వ భూమి జుట్టు పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటుంది. ఈ లోపల నక్షత్ర పోలీసులకి కాల్ చేస్తుంది. తర్వాత గగన్ ఇందుకి వాటర్ తాగిస్తూ చెప్పమ్మా అసలు మేమందరం ఉండగా నువ్వెందుకు ఇలా ఒంటరిగా కూర్చున్నావు? వాళ్ళు నీపై బలాత్కారం చేయటం ఏంటి? నువ్వు మా ఫోన్లు కూడా ఆన్సర్ చేయలేదు, ఏం జరిగిందమ్మా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే జరిగిన విషయం మొత్తం కూడా ఇందు వివరిస్తుంది. ఆయనేమో నన్ను బాగా చూసుకుంటున్నారు, నాకు పడే కష్టాలన్నీ కూడా ఆయన భరిస్తూ ఆయన భరిస్తూ నన్ను వెనకేసుకొస్తున్నారు. ఆయన్ని కూడా వాళ్ళు చాలా మాటలు మాట్లాడారు. ఇంటికి వెళ్తే అపూర్వ అత్తయ్య కట్నం డబ్బులు ఇస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు. అందుకే భర్త వదిలేసిన భార్యగా బ్రతికే కన్నా చచ్చిపోదాం అనుకున్నాను. నేను కొంచెం ప్రతిఘటించింటే వాళ్ళు నా ప్రాణాలు తీసి ఉండేవాళ్ళు, పోతే పోయాయి నా ప్రాణాలు అని ఇందు ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, ఇద్దరు అన్నయ్యలు ఉండగా నీ కష్టం మేము తీర్చకుండా పోతామా? నువ్వు ఇలాంటి పని చేయకూడదు, మేమున్నామని గగన్ చెప్తాడు. అవునిందు, మేమున్నాం కదా, పద ఇంటికి వెళ్దామని అంటే నేను రాను చెర్రీ, చెప్పాను కదా అని ఇందు అంటుంది. చూడు, నేను వెళ్దాం అంటున్నది మన ఇంటికి కాదు మీ ఇంటికి. కట్నం డబ్బుల విషయంలో కూడా నేను నీకు హామీ ఇస్తున్నాను, నేను వాళ్ళతో మాట్లాడతాను రా అని చెర్రీ అనడంతో అవునమ్మా రా అమ్మా అని గగన్ కూడా ఇందుని తీసుకువెళ్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ ఇద్దరు లేడీ కానిస్టేబుల్ తో అక్కడికి వచ్చి ఇక్కడ అర్జెంటుగా మమ్మల్ని రమ్మని చెప్పిన నక్షత్ర ఎవరు అని అడుగుతూ ఉంటే నేనే ఇన్స్పెక్టర్ గారు అని నక్షత్ర చెప్తుంది. ఇదిగో ఈ భూమి మా మమ్మీకి పాయిజన్ కలిపి ప్రాణాలు తీయాలని చూసింది అని నక్షత్ర విషం బాటిల్ ని చూపిస్తూ ఉంటుంది. ఓ మేము అరెస్ట్ చేస్తాము, కానీ ఈ పాయిజన్ బాటిల్ ని మీరు కాకుండా ఇంకెవరైనా టచ్ చేశారా? ఎందుకంటే ఇలాంటి కేసుల్లో మీపై ఉన్న వీటిపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ చాలా కీలకం కదా, టచ్ చేసి ఉండకూడదు అని ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ చెప్తాడు. అమ్మో నేను టచ్ చేశాను కదా అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఇదిగోండి ఇన్స్పెక్టర్ గారు అని నక్షత్ర చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ ని ఇస్తూ ఉంటుంది. అయ్యో ఏంటండి మీరు కూడా ఇలా పట్టుకున్నారు అని ఇన్స్పెక్టర్ అంటే, ఓ మీరు అలా చెప్పారా, నేను ఇంకోలా అర్థం చేసుకున్నానే, ఇదిగోండి తీసుకోండి అని ఇవ్వటంతో అప్పుడు ఇన్స్పెక్టర్ కర్చీఫ్ సహాయంతో ఆ పాయిజన్ బాటిల్ ని తీసుకుంటాడు. సరే ఈవిడే కదా, రండి స్టేషన్ కి వెళ్దామని ఇన్స్పెక్టర్ పిలుస్తూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. ఈ శని గ్రహాన్ని చూడలేకున్నాను, తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్ గారు అని అపూర్వ అంటుంది. ఒకరి ముఖాలు ఒకరు ఎంతసేపు అని చూసుకుంటారు. ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇంకా అలాగే చూస్తున్నారు, తీసుకువెళ్ళండి అని గోరింటాకు చెప్తుంది. లే నీకే చెప్తున్నది, వస్తావా లేదా అని ఇన్స్పెక్టర్ అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఒక రెండు అడుగులు వేసి ఒక్క నిమిషం ఆగండి ఇన్స్పెక్టర్ గారు అని అంటూ ఉంటే ఒక క్షణం కూడా ఆగను అని ఇన్స్పెక్టర్ అంటాడు. నాన్న ఒక పది నిమిషాలు నాకు సమయం ఇవ్వమని చెప్పండి నాన్న అని భూమి వేడుకుంటూ ఉంటుంది.